రహదారి బాగు చేయాలంటూ ఎన్నో ఏళ్లు ప్రజాప్రతినిధులకు వినతులు ఇచ్చారు ఆ కాలనీ వాసులు. ఫలితం లేదు. విసిగి వేసారిన కాలనీ వాసులంతా చేయి చేయి కలిపి Mundhadugu వేశారు. శ్రమైక సాధనతో నలభై ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోని రోడ్డును పునరుద్ధరించుకున్నారు.
ఎవరో ఏదో చేస్తారని ఎదురుచూడకుండా అనంతపురం జిల్లా హిందూపురం పద్నాలుగవ వార్డు కాలనీవాసులు తమ ప్రాంతంలోని రహదారి నిర్మాణానికి నడుం కట్టారు. పురపాలక సంఘం పద్నాలుగవ వార్డులోని పైప్లైన్ రోడ్డు అధ్వాన స్థితిలో ఉంది. చినుకు పడితే చాలు రహదారి మొత్తం చిత్తడిగా మారిపోతోంది. నిత్యం ఈ రోడ్డులో ప్రయాణించే విద్యార్థుల ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. స్థానిక ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు విన్నవించినా పరిస్థితిలో ఏమాత్రం మార్పులేదు. తమ సమస్యను సంఘటితంగా పరిష్కరించుకోవాలని భావించి కాలనీవాసులే స్వశక్తితో రోడ్డు మరమ్మతులు చేసేందుకు ఉపక్రమించారు.
మాకు పారేడక్కున్న చాలా గుంతులు, వర్షం వస్తే మాకు పొయ్యక్కున్నా మాకు కాదు. మేము అందరితో అడిగినాము, అడిగినా కూడా ఎవరు పట్టించుకోరు మాకు. కొంచెం స్కూల్ పిల్లలు పిలుచుకోవాలన్నా కూడా కాదు మా మాకు. మాకు బండ్ల టూర్ పోవాలన్నా కూడా మాకు నిడాలన్నీ పోతుంది, గుంతులు ఎక్కి దుంకి నాకు కాదు. అట్లా మాకు దయచేసి మాకు జాబ్ అట్లా చేస్తే మాకు.
మేమే అవసరం పడు చాలా అవసరం పడుతున్నాము. ఇంతకుముందు ఏమో మెటల్ రోడ్ ఏమో వేసినారు కొన్ని ఏళ్ళప్పుడు. ఆ మెటల్ రోడే మేమే అంతా రెడీ చేసుకుని ఇప్పుడు జేసీబీలో అవన్నీ పెట్టుకొని మేము చందాలు వేసుకొని ఇప్పుడు ఒక్కొక్కరు మూడు మూడు వేల రూపాయలు చేసుకొని దాదాపు వంద మంది మేము రెడీ అయినాము. మేమే రెడీ అయ్యి బుల్డోజర్లు రోలర్లు అవన్నీ తెప్పించుకొని మా పని మేము చేస్తున్నాము.
చాలా స్కూల్ పిల్లలు ఎక్కువ ఉన్నారు పోయేవాళ్ళు. దయవుంచి ఇప్పుడు ఇంకా ఇప్పుడైనా వచ్చి వాళ్ళు కనకరిస్తే ఏదో ఈ రోడ్లో వచ్చి పోయేవాళ్ళు కూడా బాగుంటుంది.
కాలనీవాసుల చైతన్యం చూసైనా పురపాలక యంత్రాంగం స్పందించాల్సి ఉంది. పూర్తిస్థాయిలో రహదారి పునరుద్ధరించాలని స్థానికులు కోరుతున్నారు.